Hello friends, welcome back to our channel. ఇంగ్లాండ్లోని ఒక అతిపెద్ద చర్చిలో ఇటీవల జరిగిన ఒక సంఘటన ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. శతాబ్దాలుగా క్రైస్తవ విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన ఆ చర్చిలో యేసుక్రీస్తు విగ్రహం స్థానంలో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది ఎవ్వరూ ఊహించని పరిణామం. ఈ సంఘటన కేవలం మతపరమైన మార్పు మాత్రమే కాదు, అది సాంస్కృతిక, ఆధ్యాత్మిక ఆలోచనల సంగమాన్ని ప్రతిబింబించే ఒక ప్రత్యేక ఘట్టంగా మారింది. ఆ చర్చు చరిత్ర చాలా గొప్పది. శతాబ్దాల క్రితం నిర్మించబడిన ఈ మహాగోపురం రాతి గోడలు, రంగుల అద్దాల కిటికీలు, ప్రతి మూలలో కనిపించే బైబిల్ కథలు, ఇవన్నీ అక్కడి ఆధ్యాత్మిక వాతావరణాన్ని చెప్పేలా ఉంటాయి. కానీ ఇటీవల అక్కడి నిర్వహణ కమిటీ ఒక విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. మత సహనాన్ని, విశ్వ మానవతా స్ఫూర్తిని చాటడానికి యేసుక్రీస్తు విగ్రహం స్థానంలో భారతీయ సాంప్రదాయంలో ఉన్న శ్రీకృష్ణుడి రూపాన్ని ప్రతిష్ఠించాలని వారు నిర్ణయించారు. ప్రత్యేకంగా ఆ విగ్రహాన్ని గురించి చెప్పుకుంటే అది అత్యంత శిల్పకళా నైపుణ్యంతో తయారైంది. గాఢ నీలి రంగులో మెరిసే శ్రీకృష్ణుడు పీతాంబర ధారణతో, చేతిలో వెండి వేణువుతో నిలబడి ఉన్న రూపం. గోపాలక సన్నివేశాలు చెక్కబడి పక్కన గోపికలు మరియు గోవులు అలంకరించబడి ఉన్నాయి. ఈ విగ్రహాన్ని భారత్లోని ఒక ప్రసిద్ధ శిల్పి తయారు చేసి ఇంగ్లాండ్కు ప్రత్యేకంగా పంపించారు. ఈ మార్పు వెనుక ఉన్న ఉద్దేశం చాలా లోతైనది. ప్రపంచంలో మతాల మధ్య ఉన్న విభేదాలను తొలగించి అందరికీ ఒకే సందేశం అందించడమే లక్ష్యం. శ్రీకృష్ణుడు చెప్పిన గీతాసారం ధర్మ సంస్థాపనార్థాయ, మానవాళి కోసం ధర్మాన్ని నిలబెట్టడం, మానవత్వాన్ని రక్షించడం, ఈ ఆలోచనను ఈ చర్చ్ ఇప్పుడు ప్రతిబింబిస్తోంది. ప్రేమ, క్షమ, దయ ఇవి కూడా శ్రీకృష్ణుడి బోధనలతో సమానమైన విలువలు కాబట్టి ఈ మార్పు మతాల మధ్య ఉన్న సామ్యాన్ని తెలియజేసే ప్రయత్నంగా భావించబడుతోంది. ఈ సంఘటనను చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. కొందరు స్వాగతించారు, మరికొందరు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మీడియా ప్రపంచమంతా ఈ వార్తను ప్రధానంగా ప్రసారం చేసింది. భారత్ నుంచి వేలాది మంది భక్తులు, పర్యాటకులు ఆ చర్చిను సందర్శించడానికి ఇంగ్లాండ్కు వెళ్లే యోచనలో ఉన్నారు. ఇక్కడ అక్కడి స్థానిక ప్రజలు కూడా ఈ కొత్త రూపాన్ని ఎంతో ఆదరాభిమానాలతో స్వీకరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.